నమస్కారం. మనం పెబ్బేరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇది అసలు డంపింగ్ యార్డ్ కాదు యాక్చువల్గా అయితే, కానీ పెబ్బేరులో ఉన్నటువంటి చెత్తని మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఈ చెత్త నుంచి వచ్చే పొగ మొత్తం కూడా కాలేజీలకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ మనకు కనిపించేది పాలిటెక్నిక్ కాలేజ్ అక్కడ కనిపిస్తుంది. ఇది ఆర్టీఓ ఆఫీసు, ఈ గోడ ఉండేది. అక్కడ కొంచెం ముందరకు పోతే మోడల్ స్కూల్ ఉంది. ఈ పొగ మొత్తం ఫిషరీస్ కాలేజ్ సైడ్ వెళ్తుంది. అసలు కాలేజీలో మొత్తం మధ్యలో ఈ చెత్తను వేసి ఇట్లా అంటిస్తున్నారు. ఇట్లా అంటించడం వల్ల ఈ పొగ మొత్తం కాలేజీలో వైపు వెళ్ళి విద్యార్థులకు ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. ఒక్కసారి చూడండి ఎంత దరిద్రంగా ఉంది అసలు. అన్ని చుట్టుపక్కల అన్ని కాలేజీలు, స్కూల్స్ ఉన్నాయి. వాటి మధ్యలో ఇట్లా చెత్త వేసి ఈ విధంగా ఉంటే ఏ విధంగా అసలు ఒకసారి అధికారులు ఆలోచించాలి. ఒకసారి మొత్తం చూపిస్తాను మీకు. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం. అసలు ఎటు చూసినా మొత్తం చెత్త వేసి అంటించారు. ఈ పొగ ఊర్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. పెబ్బేరులో ఒకటికి అక్కడి వరకు దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మొత్తం చెత్త వేసి అంటించారు. అగో అక్కడ కనిపిస్తున్నది పాలిటెక్నిక్ కళాశాల. అసలు అధికారులు ఏ విధంగా పని చేస్తున్నారు ఒకసారి చూడండి. పొగ మొత్తం అక్కడనే ఊరి పెబ్బేరు ఊరి ముఖాన్నే పోతుంది మొత్తం. అసలు డంపింగ్ యార్డ్కి ఎక్కడ ప్లేస్ గవర్నమెంట్ అలాట్మెంట్ చేయలేదా, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారా అనేది మరి అధికారులకే తెలియాలి. చూడండి మరింత దారుణంగా అన్ని స్కూల్స్ కాలేజీలు ఉన్నాయి ఇక్కడనే, దాని వాటి మధ్యలో ఈ డంపింగ్ యార్డ్. చూడండి మొత్తం చెత్త. చూడండి మొత్తము. అసలు ఇది మళ్ళీ చేన్ల బాట కూడా అంత ఇష్టం వచ్చినట్లే వేసిపోయారు. శాశ్వతమైన ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి మరి చెత్త మొత్తం దానిలో వేయడానికి ఏమైంది అధికారులకు? ఎంతసేపు ఉన్న ఊర్లో ఉన్న వాటి కాడికే చూస్తారా? ఊర్లో ఉన్నటువంటి చెత్త ఎక్కడ పోతుంది, ఏం చేస్తున్నారు అని అధికారులు ఎవరిని అడగట్లేదా? ఒకసారి చూడండి.
మొత్తం అసలు కిలోమీటర్ వరకు మొత్తం ఈ విధంగానే ఉంది. మొత్తం మొత్తం అంటించారు. అధికారులు స్పందించాలి. డంపింగ్ యార్డ్ ప్లేస్ లేకపోతే ప్లేస్ తీసుకోండి, తీసుకొని ఈ డంపింగ్ యార్డ్ ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఆ ప్లేస్లో వేసి రీసైక్లింగ్ చేసేది కూడా మిషన్లు చాలా ఉన్నాయి. అలాంటివి తీసుకొచ్చి ఇట్లాంటి వాటికి కొంచెం మంచిగా చేస్తే అయిపోతుంది. చూడండి.